ఈరోజు వీడియోలో మనం కార్తవీర్యార్జునుని గురించినటువంటి విశేషాలు తెలుసుకుందాం. నాకు తెలిసినంతలో ఆయన ఎవరు, ఆయన జన్మ ఎందుకు తీసుకున్నాడు, అలాగే ఆయన శక్తి ఏమిటి, ఆయన యొక్క ఉపాసనకు సంబంధించినటువంటి విధానాలు ఏమిటి, ఇలా కొన్ని రహస్యాలని విశేషాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. గమనించినట్లయితే కార్తవీర్యార్జునుడు మనకు సుదర్శనుని యొక్క అంశ. ఇది ఎక్కడ ప్రారంభం అవుతుంది అనే విషయాన్ని మనం గమనిద్దాం. అంటే ఈయన జననం పుట్టుక ఎందుకు వచ్చింది అని మనం గమనించినట్లయితే శ్రీ మహావిష్ణువు ఏ యుద్ధానికి వెళ్ళినా సరే మనకందరికీ తెలిసినటువంటి విషయం ఇదే. మొదట చక్ర ప్రయోగాన్ని చేస్తాడు. అయితే ఇలా ఉండగా ఒకసారి ఏమవుతుంది అంటే, ఒక యుద్ధాలు ఇలా అనేక యుద్ధాలు చేసిన అనంతరం ఇక ఏం చేస్తారు అంటే ప్రజానికం కానీ అక్కడ ఉండేటువంటి పరివారాలు కానీ ఈ ఋషులు కూడా, స్వామి మీ యొక్క సుదర్శనుని పుణ్యమా అని మేము ఈరోజు బ్రతకగలుగుతున్నాం, మా యొక్క కష్టాన్ని తొలగిస్తున్నాడు సుదర్శనుడు, సుదర్శనుడు చాలా శక్తివంతుడు, చాలా గొప్పవాడు అని ఆయన కీర్తిస్తారనమాట. ఇలా కీర్తించినప్పుడు మొదట కాస్త ప్రశాంతమైనటువంటి చిత్తంతో ఉన్నప్పటికీ కూడా రాను రాను ఈ యొక్క సుదర్శనుల్లో కాస్త అహంకారం పెరుగుతూ ఉంటుంది. అయితే ఒకసారి ఈ యొక్క తీవ్రత పెరిగిపోవడంతో శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు, స్వామి నేను నా వల్లనే మీకు ఇటువంటి కీర్తి వస్తుంది, అంటే మీరు ఎక్కడికైనా యుద్ధానికి వెళ్ళినప్పుడు సుదర్శనుని వల్లనే మీరు అనేకమైనటువంటి విజయాల్ని పొందుతున్నారు, కాబట్టి ఈ కీర్తి నా వల్ల మీకు కలుగుతుంది, అంటే ఇదంతా నేనే చేస్తున్నాను అనేటటువంటి అహంకార దృక్కోణంతో స్వామివారితోనే సుదర్శనుడు ఇలా మాట్లాడతాడనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిన్న నవ్వు నవ్వుతాడు, ఓహో అలానా అని, ఇదంతా నీ వలనే వస్తుందా అని స్వామివారు ఒక చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడనమాట. కానీ సుదర్శనుడికి తెలియని విషయం ఏంటిదంటే ఆయన చేతిలో ఉన్నందుకు దానికంతటి మహిమ, దానికంతటి శక్తి వచ్చిందనేటువంటి విశేషాన్ని ఆయన విషయాన్ని మర్చిపోతాడు. ఇది నా వల్లే జరుగుతోంది అనేటటువంటి అహంకారాన్ని పొందుతాడు ఆయన. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తాడనమాట, నువ్వు నేనే గొప్పవాడిని, నా వల్లే ఇదంతా జరుగుతుంది అని అనుకుంటున్నావు కదా, అలా అయితే ఒక రూపాన్ని తీసుకుని మానవలోకానికి వెళ్ళిపో అని అంటాడు. మానవ జన్మని స్వీకరించు, అప్పుడు ఎవరి శక్తి ఎలాంటిది అనేటటువంటిది నీకు తెలుస్తుంది అని స్వామివారు అనడంతో అప్పుడు సుదర్శనునికి కాస్త భయం పెరుగుతుంది. భయం పెరిగి స్వామి నాది క్షమించండి అంటాడు. అన్నప్పుడు మళ్ళీ స్వామివారు జాలితో, నాయన నీలో అహంకారం పెరిగింది, కావున అహంకారాన్ని నిర్మూలించుకొని నువ్వు రావాల్సి ఉంటుంది, కాబట్టి భూలోకానికి వెళ్ళు. వెళ్ళిన అనంతరం మళ్ళీ నీవు నన్నే సేవిస్తావు, నా ద్వారానే శక్తులు పొందుతావు అని మళ్ళీ స్వామివారు నా అనుగ్రహం నీకు ఉంటుంది అని చెప్తారు. చెప్పినప్పుడు సుదర్శనుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అప్పుడు భూలోకంలో ఒక రాజుకి కుమారుడిగా పుడతాడు. పుట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఈయన పుట్టుకతోటే అంగవైకల్యంతో పుడతాడు అనమాట. అంటే ఎలాంటి శరీరం అంటే చాలా బలహీనమైనటువంటి శరీరం. బలహీనమైనటువంటి శరీరము అసలుకి ఇక చూడటానికి కూడా రూపంలో కూడా అటువంటి చాలా బలహీనమైనటువంటి రూపం అనమాట. చూడటానికి కూడా అంత గొప్పగా కనిపించాడు ఆయన. అంగవైకల్యము, సరైనటువంటి రూపం కాదు. రాజు ఎన్నో విధాలైనటువంటి వైద్యుని పిలిపిస్తాడు మహారాజు కనుక ఎంత వైద్యం చేయించినా ఎంత మందికి చూపించినా కూడా మహాత్ములు అంటూ ఉంటాం కదా, ఋషులు గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళందరికీ చూపిస్తాడు. చూపించినప్పటికీ కూడా ప్రయోజనం లేదయ్యా, ఈయన జన్మతః ఇంతే, ఇక ఈయనని ఎవరూ రక్షించలేరు, ఈయన అంటే జీవితమే ఇలాంటిది అని చెప్పేస్తారు. ఈ దిగులుతో ఒక్కడే కొడుకు రాజుకు, ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఒక్కడే కొడుకు, చేతులు సరిగా ఉండవు, కాళ్ళు సరిగా ఉండవు, సరిగా తినలేడు, తన పని తను కూడా చేసుకోలేనటువంటి స్థితి, అలా రూపం కూడా వికారంగా ఉంటుంది. అయితే ఇలాంటి రూపంతో ఇటువంటి స్థితిలో ఈ యొక్క కార్తవీర్యార్జునుడు జన్మించడం జరుగుతుంది. ఈ దిగులుతో రాజు మంచం పట్టి చనిపోతారు. శరీరం విడిచిపెట్టిన అనంతరం రాజ్యానికి ఉత్తరాధికారి లేకపోవడంతో మంత్రులు అంటారనమాట. మంత్రులు వచ్చిన ఆయన రాజ్యానికి ఉత్తరాధికారి ఎవరూ లేరు, కావున ఇక ఉన్నది మీరొక్కరే, మీరే ఈ యొక్క సింహాసనాన్ని అధిరోహించాలి అంటే ఇంత కార్తవీర్యార్జునుడు దుఃఖిస్తాడు. నేను సింహాసనం మీద కూర్చుంటే యుద్ధం చేయగలనా, బాణం పట్టుకోగలనా, ధనుస్సును సంధించగలనా, ఏం చేయగలను నేను? ఎవరైనా ప్రత్యర్థి వస్తే ఎదుర్కోలేను నేను, నాలాంటి అసమర్థుడు కనుక సింహాసనం మీద ఉంటే రాజ్యం పరుల పాలవుతుంది, కావున నాకు ఈ రాజ్యము ఏది వద్దు అనేటటువంటి దైన్యాన్ని పొందుతాడు ఆయన. నేను రాజ్యం చేయను, ఏది చేయను, నేను మరణిస్తాను అనేటటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. అప్పుడు మంత్రి వచ్చి, నాయన నువ్వు దుఃఖితుని అవుతున్నావు, నీ ధైర్యాన్ని కోల్పోతున్నావు, ప్రతిదానికి ఖచ్చితంగా మనకు సమాధానం దొరుకుతుంది ఏ ప్రశ్నకైనా, కనుక నువ్వు బాధపడకుండా ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తాడు ఆ మంత్రి అనమాట. నీవు ఏది చేసినా ఇలాగే ఉంటుంది, నా జీవితం మారట్లేదు అని అనుకుంటున్నావు కదా, నీకు ఒక మహాత్ముని పరిచయం చేస్తాను, ఆయన వద్దకు వెళ్ళి కనుక నువ్వు ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే నీ జీవితం మారిపోతుంది అని చెప్తాడు. ఆయన యొక్క లక్షణాన్ని కూడా చెప్తాడు. ఆయన ఇలా ఉంటాడు, ఆయన ఎలా ఉన్నప్పుడు నీవు ఆయనని కనుక గొప్ప వ్యక్తి కాదు అని కూడా నువ్వు భావించవద్దు. అంటే దత్తాత్రేయుని గురించినటువంటి విశేషాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఆయన. దత్తాత్రేయుడు మహానుభావుడు, ఆయన సాక్షాత్ శ్రీ మహావిష్ణువు, త్రిమూర్తి స్వరూపుడు అయినటువంటి దత్తాత్రేయుడు మనకు కొద్ది దూరంలో, మన రాజ్యానికి కొంత దూరంలో ఉంటాడు. ఆయన శ్మశానంలో ఉంటాడు. ఆయన లక్షణాలు చెప్తాడు అనమాట. ఆయన ఎక్కడ ఉంటాడు అనేటటువంటిది మనం పోల్చుకోలేము, ఎలాంటి రూపంతో ఉంటాడు అనేది కూడా మనం పోల్చుకోలేము. బాలోన్మత్త పిశాచవత్, పిశాచిలా ప్రవర్తిస్తాడు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి చిన్న పిల్లవాడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి పిచ్చివాడిలా. పిచ్చివాడిని చూస్తూ ఉంటాం కదా మనం, ఎలా పడితే అలా, ఒంటి మీద సరిగా గుడ్డలు ఉండవు, ఏదీ ఉండదు. ఆయన ఎలా ఉంటాడో, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు అనేది ఎవ్వరికీ అర్థం కాదు. అటువంటి రూపంతో ఆయన సంచరిస్తూ ఉంటాడు. నీవు కనుక ఆయనని వెతికి ఆయన సేవ కానీ చేసుకోగలిగితే నీకు పట్టినటువంటి ఈ దరిద్రమైనటువంటిది పూర్తిగా తొలగిపోతుంది, నీవు దుఃఖపడవలసినటువంటి అవసరం లేదు అని చెప్తాడు. చెప్పినప్పుడు సరే అండి అని ఈయన ఆ మంత్రి వారి వద్ద మాట తీసుకుని నేను వెళ్తాను ఆయన వద్దకు అని బయలుదేరతాడు. అయితే మంత్రి ఇలా చెప్తాడనమాట, నాయన నీవు వెళ్ళిన తరువాతకి ఏ కారణం చేత కానీ ఆయనని నీవు విడిచిపెట్టి మళ్ళీ వెనుకకు రావద్దు. ఆయన ఎన్నో పరీక్షలు పెడతాడు, కొడతాడు, తిడతాడు, తంతాడు. ఆయన ఇది చేస్తాడు అని కాదు, ఏదైనా చేస్తాడు. ఆయన ఏది చేసినా తట్టుకొని నిలబడగలిగేటటువంటి శక్తి నీకు ఉండాలి. అలా ఉంటేనే ఆయన నిన్ను అనుగ్రహిస్తాడు. అటువంటి బలమైనటువంటి మనస్సుని నీవు ఏర్పరచుకొని ఆయన వద్దకు వెళ్ళవలసి ఉంటుంది. ఆయన ఏది చేసినా ఆయనే గురువు, ఆయనే దైవం. చంపినా బతికించిన ఆయనే అని నీవు పూర్తి విశ్వాసంతో ఉండాలి. అలా ఉంటే తప్ప ఆయన అనుగ్రహం కలగదు అని చెప్తాడు. ఆయన లక్షణాలు ఇదివరకే కొన్ని చెప్పాడు కనుక ఇక కార్తవీర్యార్జునుడు బయలుదేరుతాడు. అలా నడుచుకుంటూ వెళ్ళగా వెళ్ళగా కొన్ని రోజులకు ఆ యొక్క దత్తాత్రేయుని యొక్క ఉండే ప్రదేశానికి చేరుకుంటాడు అనమాట. అయితే ఈయన దగ్గరికి వెళ్తాడు. ఈయన వెళ్ళేసరికి ఆయన శ్మశానంలో ఘోరమైనటువంటి రూపంతో ఉంటాడు అనమాట. ఉండగా ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్తాడు. ఫస్ట్ చూసేప్పటికే ఈయనైనా అనే సందేహాన్ని వెంటనే పొందుతాడు. ఎందుకంటే ఆయన ఉండడమే అలా ఉంటాడు కనుక. విచిత్రమైనటువంటి రూపం. ఈయన వెళ్ళినప్పుడు చుట్టూ కుక్కలు ఉంటాయి, కొంతమంది పరివారం ఉంటారు. అంటే ఇక పోల్చుకోవడం అసాధ్యమైన మహాత్ముడు అని కూడా చెప్పుకోలేం. అలాంటి స్థితిలో దత్తాత్రేయుడు ఉంటాడు. వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళగానే ఎవర్రా నువ్వు అంటాడు. అయ్యా నాది పలానా రాజ్యం, ఆయన రాజు కొడుకును నేను, నా పేరు కార్తవీర్యార్జునుడు అంటారు అని చెప్తారు. అవునా అని నా దగ్గరికి రాకు, దూరంగా వెళ్ళురా అని తిట్టి పంపించేస్తాడు. అయినా సరే ఈయన మాత్రం ఓపికతో అక్కడే ఉంటాడు. అక్కడే ఉంటూ ఆయనకు సేవలు చేయాలి అని ఈయన తపన పొందుతూ ఉంటాడు. ఏదో ఒక రకంగా ఆయన సేవించాలి, ఆయన దగ్గర అయిపోవాలి. అలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడల్లా ఆయనకి ఏదో అందించబోతాడు, చేతులు సరిగా ఉండవు కదా, ఏదో అందించబోయేసరికి అది జారి కింద పడుతుంది. కింద పడగానే ఆ చేతిలో ఉన్నటువంటి కర్రతోటి ఎముకతోటి ఒక్కటిస్తాడు తలకాయ మీద. కొట్టగానే తల తిరిగిపోతుంది. అయినా సరే ఆయనే నన్ను అనుగ్రహించాలి అని ఆ దెబ్బలు కూర్చి మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఒక్కొక్కసారి తంతాడు, నోటికొచ్చినట్టు తిడతాడు. ఎరా నీ అవతారం ఇలా ఉంది, నువ్వు నాకేం సేవ చేస్తావురా, వెళ్ళు వెళ్ళి ఆ రాజ్యంలో పడి ఏదో ఒక రకంగా వాళ్ళు పెట్టేటటువంటి తిండి తింటూ జీవనం వెళ్ళబుచ్చుకోరని ఇలా అనేక రకాలుగా ఆయనను మానసికంగా బాధ పెట్టే మాటలు అనడం, ఇలా అనేక రకాలైనటువంటి పరీక్షలకి గురి చేస్తూ ఉంటాడు దత్తాత్రేయుడు. ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, తన్నినా, ఏది చేసినా కూడా ఆయన మాత్రం దత్తాత్రేయుని విడిచిపెట్టాడు. ఇలా జరుగుతూ ఉండగా కొన్ని రోజులకు ఆయన అనుగ్రహించడానికి దత్తాత్రేయుడు ఒక పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష ఎలాంటిది అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. తదనంతరం దత్తాత్రేయుడు యొక్క కార్తవీర్యార్జునుని అనుగ్రహించి ఆయన ఇచ్చినటువంటి వరాలు ఎటువంటివి అనే విశేషాలను కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.